శ్రీరామ జయం. రామచంద్రమూర్తిని స్మరిస్తే ఎవరికైనా ఆనందం. సనాతన సంప్రదాయం ప్రధానంగా మూడు స్రవంతులలో ప్రవహించింది. మొదటి స్రవంతి అద్వైత ధర్మం, రెండవ మార్గం విశిష్టాద్వైత ధర్మం, మూడవ మార్గం ద్వైత ధర్మం, ద్వైత మార్గం. అద్వైత మార్గానికి జగద్గురువులు శ్రీ ఆదిశంకరుల వారు, విశిష్టాద్వైత మార్గానికి భగవత్ స్వరూపులు సాక్షాత్ శ్రీమన్నారాయణుల వారి పానుపుగా వేంచేపు చేసి ఉన్న ఆదిశేషు అవతారం భగవద్ రామానుజుల వారు, అలాగే ద్వైత మార్గానికి మధ్వాచార్యుల వారు ప్రవర్తకులుగా సనాతన ధర్మం సంప్రదాయాన్ని, విజ్ఞానాన్ని అందరికీ అందజేస్తూ ఉండగా, ఈ నేపథ్యంలో నవమి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. అందులోనూ మాఘ శుద్ధ నవమి, ఈ నవమికి మధ్వ నవమి అని పేరు. ఇది ఈనాటి విశేషం. మధ్వ నవమి ఈ సంప్రదాయాన్ని పురస్కరించుకొని, ఈ సందర్భాన్ని స్మరించుకొని విశేషంగా మధ్వధర్మ చరిత్ర, మధ్వధర్మం అంటే ఏమిటి, ఈ ధర్మం బోధించేటటువంటి ప్రత్యేక అంశాలేమిటి తెలుసుకోవాలి. అలాగే రాముల వారు విశిష్టాద్వైత మార్గాన్ని నేడు విశేషంగా అనుసరిస్తున్న వైష్ణవులకు ఎంత ప్రాధాన్యతతో కూడుకున్న దైవమో, అదేవిధంగా అద్వైత ప్రవర్తన చేసేటటువంటి వారికి, ద్వైత మార్గంలో ఉండేటటువంటి వారికి కూడా రాముల వారే ప్రధాన దైవం. మధ్వాచార్యుల వారి సంప్రదాయాన్ని అనుసరించి ఎవరైనా మూల రాములను స్మరించాలి. రాముల వారి కాలంలో రాముల వారికి నామాలు లేవు. అలాగే శ్రీరామచంద్రమూర్తుల వారికి సంబంధించి తిలకము, బొట్టు ధరింపజేసినట్లుగా వాల్మీకి రామాయణం బోధిస్తుంది. రాముల వారు శివలింగ ప్రతిష్ఠ చేయలేదు, శైవం రాముల వారికి సంబంధించినది కాదు అని చెప్పడం కూడా బాధాకరమే అవుతుంది. సనాతన సంప్రదాయాన్ని అనుసరించి, భారతీయ వైజ్ఞానిక శాస్త్ర పరంపరలను అనుసరించి అద్వైత, విశిష్టాద్వైత, ద్వైత త్రిమార్గములలో సంచారం చేసేటటువంటి వారందరికీ, సనాతన భారతీయ ధర్మాన్ని పాటించే వారందరికీ రాముడే పరమదైవం. మధ్వనవమి ఈ సంప్రదాయాన్ని పాటిస్తూ ఈనాటి విశేషంగా శ్రీరామచంద్రమూర్తుల వారిని స్మరించుకుందాం. రాముల వారిని స్మరించడం అంటే ఆనందాన్ని పొందడం అని అర్థం. రాముడు ఆనందరాముడు. ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎలా సమాజానికి మార్గదర్శకంగా నిలవాలి, ఇలా ప్రతి అంశాన్ని తన ఆచరణ ద్వారా బోధించి సమాజానికి సత్యమైన మార్గాన్ని ఉపదేశం చేసిన ఆ శ్రీరామచంద్రమూర్తుల వారిని మధ్వ నవమి సందర్భంగా స్మరించుకుందాం. ఓడలో ప్రయాణిస్తున్నటువంటి నావికులకు ఒడ్డున ఉన్న దీపం కనిపించలేదు. దానితో ఆ ఓడ మార్గాన్ని తప్పి తిరుగు వెనక్కి సముద్రంలోనికే ప్రయాణించేటటువంటి సమయంలో ఒడ్డున ఉన్న మధ్వాచార్యులు తన భుజం మీద ఉన్న షాఠీ కండువా తీసి ఇలా విసరడంతో ఆ షాఠీ కనిపించిన నావికులు ఒడ్డు ఈ వైపున ఉన్నది అని గ్రహించి ఓడను సవ్య మార్గంలోనికి తిప్పి క్షేమంగా ఒడ్డుకు చేరినారు. అంత దూరంలో సముద్రంలో ఎక్కడో ఉండేటటువంటి వారికి షాఠీ ఎలా కనిపించింది? అలాగే సముద్రంలో ప్రయాణించే వేగంలో ఉన్న నౌక ఒడ్డు వైపు కాకుండా తిరిగి సముద్రంలోని వైపుకే వెళుతున్నది అంటూ ఆచార్యుల వారు ఎలా గ్రహించారు? ఇలాంటి మహిమలు కోకొల్లలు. సముద్రం ఒడ్డున ఇసుక తీసుకుని ఇలా విసిరితే ఆ ఇసుక రేణువులన్నీ కూడా సాలగ్రాములుగా మార్చిన మహా చరిత్ర ఘనత మధ్వాచార్యుల వారిది. నవ ఆంజనేయ క్షేత్రాలలో బీచుపల్లి క్షేత్రంలో ఉన్న ఆంజనేయ స్వామి వారు మధ్వాచార్యుల చేత సుప్రతిష్ఠితం కాబడినటువంటి దివ్య కమనీయ రమణీయ మూర్తి. ఆ ఆంజనేయ స్వామి వారిని కూడా ఈనాడు స్మరించుకుంటే మధ్వాచార్యుల వారి సంపూర్ణమైన మంగళాశాసనాలు, అనుగ్రహములు, దివ్య ఆశీస్సులు మనకు లభిస్తాయి. ఈనాటి విశేషం మధ్వ నవమి. రాముల వారిని స్మరించుకుందాం, ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేద్దాం. అందరి క్షేమం కోరుతూ మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.